కొంచెం బ్రేక్ టచ్ చేసి కూడా పెట్టండి. ఓకే, రైట్, వెళ్ళిపోవచ్చు. ఓకే, అలా వెళ్ళిపోండి. రైట్. ఓకే, ఎంత లెఫ్ట్ ఉంటే అంత మంచిది. హార్న్ కూడా ఎక్కువ కొట్టండి. ఓకే, కొట్టచ్చు. రైట్. ఓకే, రైట్, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే, అంతే, వెళ్ళిపోవచ్చు. రైట్, తిరగలేదు, వెళ్ళిపోండి. ఇది ఇక్కడ cross road, Nagireddygudem cross road. Horn కొట్టాలి, వెళ్ళిపోండి అంతే. రైట్. ఓకే ఓకే ఓకే, అంతే. టెన్షన్ పడకూడదు, కంగారు పడకూడదు. తిరునాళ్ళ బొమ్మ కారు ఉంటుంది, అలా ఆడుకోవచ్చు. అంటే చిన్న కారు కదా, మార్జిన్ కూడా చక్కగా ఉంటుంది, చూసుకోవచ్చు. ఓకే, హార్న్ హార్న్. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే. ఓకే, అలా వెళ్ళిపోండి. రైట్, అంతే, వెళ్ళిపోవచ్చు అంతే. మిర్రర్ చూసుకోవాలి, రైట్ మిర్రర్. పక్క నుంచి ఎవరు వస్తున్నారు ఏంటంటే, హైవే రోడ్ కదా. కొంచెం బ్రేక్ టచ్, కొంచెం బ్రేక్ బ్రేక్, అంతే. ఓకే, రైట్, రోడ్డు దిగకూడదు ఇక్కడ. ఓకే, రైట్, అంతే. ఓకే, వెళ్ళిపోవచ్చు రైట్కి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్. ఓకే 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 okay. హైవేలో సెంటర్లో డ్రైవ్ చేయడం చాలా ఈజీ. ఎంత ఈజీ అంటే మనకి డ్రైవింగ్ ఎప్పుడైనా ఎంత వచ్చినా రానట్టే ఉండాలి. ఓకే, భయపడకూడదు మెయిన్. కొద్దిగా డౌన్ కదా, క్లచ్ నొక్కి బ్రేక్ అయిపోయింది, బ్రేక్ చేసుకోండి. ఓకే, రైట్, స్లోగా. ఓకే, కొంచెం రైట్గా ఉండండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్. ఇప్పుడు డివైడర్ పక్కన ఉండాలి. సిటీలో హైవేలో లెఫ్ట్ ఉన్నా రోడ్డుకు వచ్చేసరికి రైట్గా ఉండాలి, అది చూసుకోండి. ఓకే, మిర్రర్ చూసుకుని వెళ్ళండి అంతే. టూ వీలర్కి అవకాశం ఇవ్వకూడదు. కొంచెం బ్రేక్ టచ్ చేయండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్. ఓకే, రైట్, వెళ్ళిపోవచ్చు అంతే. ఓకే, కొంచెం రైట్గా ఉండండి అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, స్పీడ్ బ్రేకర్ వస్తుంది చూసుకోండి. క్లచ్ డౌన్ చేసుకుని బ్రేక్ టచ్, కొంచెం ఆ పక్కన ఉండండి. Okay okay, right, horn. Okay, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, రైట్, చూసుకోండి. హార్న్ కొట్టాలి, బ్రేక్ కూడా గోయం చూడండి, సెంటర్ చేయండి, కొంచెం రైట్గా ఉండండి. గోయ. ఓకే, వెళ్ళిపోవచ్చు అంతే. ఓకే, అంతే, అదే పొజిషన్. బ్రేక్ టచ్, బ్రేక్ టచ్, గోయ, కొంచెం బ్రేక్, రైట్ ఉండండి, రైట్ ఉండండి, రైట్. లేపండి, రైట్. ఓకే, కొంచెం బ్రేక్, వెళ్ళిపోండి. ఓకే ఓకే ఓకే, వెళ్ళిపోవచ్చు. Right right.
రైట్, కొంచెం బ్రేక్ పోయింది చూడండి. Brake, clutch brake, clutch brake. నిదానంగా బ్రేక్. ఓకే, రిలీజ్ చేయండి, స్లోగా రిలీజ్ చేయండి. ఎక్సెప్ట్ కూడా ఇవ్వండి. ఓకే ఓకే, ఇప్పుడు రైట్కి వెళ్ళండి. ఇండికేటర్ చూస్తూ, ఓకే, రైట్ మిర్రర్ చూస్తూ ఇండికేటర్ కూడా చూడండి. హార్న్ కొట్టాలి, కొట్టండి హార్న్. ఓకే, రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. చూడండి, అయ్యో డ్రైవింగ్ చూడండి, వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్ పొజిషన్, డివైడర్ పక్కనే ఉండాలి. ఓకే, డివైడర్ పక్కనే ఉండండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోండి, సెంటర్. ఓకే ఓకే, వెళ్ళిపోవచ్చు. కొంచెం రైట్కి, హార్న్ కొట్టాలి, కొట్టాలి హార్న్. రైట్ వెళ్ళిపోవచ్చు, కొట్టండి హార్న్. ఎంత హార్న్ కొడితే అంత మంచిది సిటీలో. చూసుకోండి, హార్న్ కొంచెం లెఫ్ట్కి వెళ్ళిపోవచ్చు, కొంచెం రైట్కి వెళ్ళండి. ఓకే, వెళ్ళిపోవచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే, రైట్కి రైట్కి. ఓకే ఓకే, మీకు సెంటర్లో భయం పోయింది కదా, భయం లేదు కదా? ఓకే, పర్లా, స్టార్టింగ్ అంత కాదు, ఇప్పుడు బాగానే ఉంది. ఓకే, కొట్టండి హార్న్. అంటే ఇప్పుడు మీ ఎక్కడన్నా కొంచెం క్లచ్ ఇంజిన్ ఆగినప్పుడు కొంచెం టెన్షన్ అంతే, ఆ తర్వాత ఏం లేదు కాదు, ఇప్పుడు బాగానే ఉంది. ఓకే, కొట్టండి హార్న్. అంటే ఇప్పుడు మీ ఎక్కడన్నా కొంచెం క్లచ్ ఇంజిన్ ఆగినప్పుడు కొంచెం టెన్షన్ అంతే, ఆ తర్వాత ఏం లేదు. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోండి, అంతే. రైట్, ఓకే, వెళ్ళిపోవచ్చు. కొంచెం బ్రేక్. ఇక్కడ చూసుకోండి, నాలుగు రోడ్ సెంటర్ కదా, క్లచ్ డౌన్ చేసుకోండి అంతే. Right, very good. కొంచెం స్లో, కొంచెం బ్రేక్, అంతే, వెళ్ళిపోవచ్చు. ఓకే, అంతే, రైట్గా ఉండండి. ఓకే, హార్న్ ఎక్కువ. ఓకే, వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు, అంతే.